శ్రీకృష్ణుని కలియుగ సందేశం. ఒకరోజు పాండవులంతా శ్రీకృష్ణుడి పాదాల దగ్గర కూర్చొని, రాబోయే కలియుగంలో మనుషుల పరిస్థితి ఎలా ఉంటుంది? ధర్మం ఎలా మారుతుంది అని అడిగారు. దానికి శ్రీకృష్ణుడు అర్థవంతంగా నవ్వి, రాబోయే కాలం గురించి నేను మాటల్లో చెప్తే మీకు అర్థం కాదు. దాన్ని ప్రత్యక్షంగా చూస్తేనే ఆ లోతు తెలుస్తుందని అన్నాడు. వెంటనే తన చేతిలోకి ధనస్సు తీసుకుని 4 బాణాలను 4 వేరువేరు దిక్కులకు వదిలాడు. ఆ బాణాలు ఎక్కడ పడ్డాయో వెతుక్కుంటూ వెళ్ళి అక్కడ మీకు ఏం కనిపిస్తుందో చూసిరండి అని పాండవులను ఆజ్ఞాపించాడు. శ్రీకృష్ణుడు వేసిన బాణాలను వెతుక్కుంటూ 4 దిక్కులకు వెళ్ళిన పాండవులకు అక్కడ కనిపించిన దృశ్యాలు చూసి వెన్నులో వణుకు పుట్టింది. మొదట ధర్మరాజు ఒకచోట ఒక ఆవును చూశాడు. అది తన దూడ మీద ఉన్న అతి ప్రేమతో ఎంతలా నాకుతుందంటే ఆ దూడ ఒంటి మీద నుంచి రక్తం కారుతున్నా ఆపకుండా ఇంకా నాకుతూనే ఉంది. మరోవైపు భీముడు చూసిన దృశ్యం ఇంకా వింతగా ఉంది. అక్కడ చుట్టూ ఉన్న చిన్న చిన్న బావులన్నీ నీళ్లతో నిండి పొర్లుతున్నాయి. కానీ మధ్యలో ఉన్న అతి పెద్ద బావి మాత్రం చుక్క నీరు లేకుండా ఎండిపోయి ఉంది. ఇక అర్జునుడికి ఒక పక్షి కనిపించింది. దాని రెక్కల మీద పవిత్రమైన వేదాలు లిఖించి ఉన్నాయి. కానీ అది మాత్రం ఒక కుళ్ళిపోయిన శవాన్ని పీక్కు తింటోంది. చివరిగా నకులుడు ఒక పెద్ద బండరాయిని చూశాడు. అది కొండమీద నుంచి వేగంగా దొర్లుకుంటూ వస్తూ అడ్డు వచ్చిన పెద్ద పెద్ద చెట్లను, బండరాళ్లను పిండి చేసింది. కానీ ఆశ్చర్యంగా ఒక చిన్న తులసి మొక్క అడ్డురాగానే ఆ బండరాయి ఆగిపోయింది. ఈ 4 వింతలు చూసి వారికి ఏం అర్థం కాక ఆ భయంతోనే మళ్ళీ శ్రీకృష్ణుడి దగ్గరికి పరుగున వచ్చారు. ఆ 4 దృశ్యాలు చూసి కంగారు పడుతున్న పాండవులను చూసి శ్రీకృష్ణుడు చిరునవ్వుతో కలియుగ రహస్యాన్ని ఇలా వివరించాడు. ధర్మరాజా, నువ్వు చూసిన ఆవు దూడ దృశ్యం కలియుగ తల్లిదండ్రుల అతి ప్రేమకు నిదర్శనం.